Hello, good afternoon. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. లంచ్ టైం అయిందండి. లంచ్ చేసి వంట చేసుకుందామని కిచెన్లోకి వచ్చాను. ఏం కూర చేయాలో అర్థం అవ్వట్లేదు. ప్రతిరోజు రొటీన్ కూరలు అంటే బోర్ కొడుతుంది. వెరైటీ అంటే టైం టేకింగ్ ప్రాసెస్. ఏం చేయాలని ఆలోచించగా ఆలోచించగా మీల్ మేకర్ చేద్దామని గుర్తొచ్చిందండి. చాలా రోజులైంది మీల్ మేకర్ చేసుకోక. ఇది మీల్ మేకర్, ఇది చేద్దామని కిచెన్లోకి వచ్చాను. ఈ మీల్ మేకరు 40 తీసుకున్నాను మీల్ మేకర్స్. ఇది వాటర్ తీసుకోవాలి, మామూలు చల్ల వాటరే. దీంట్లో ఇవేసి నానబెట్టుకోవాలి మీల్ మేకర్ని. ఇది గోంగూర, 2 కట్టల గోంగూర తీసుకొని బాగా అంతా ఒలుచుకొని, నీట్గా ఒలుచుకొని, పండు ఆకులు అంతా తీసేసుకొని బాగా కడగాలండి. ఉప్పు నీళ్ళలో 5-6 సార్లు కడగాలి బాగా, లేకుంటే సన్న సన్న పురుగులు ఉంటాయి ఆకుకూరలో. కొంచెం ఉప్పేసి బాగా కడుక్కుంటే నీట్గా ఉంటాయి. ఇవి వేడి నీళ్ళలో పెట్టాల్సిన అవసరం లేదు. జనరల్గా అందరు వేడి నీళ్ళు అంటారు, కానీ ఉంటేనే మెత్తగా అయిపోతున్నాయి. ఇంకా వేడి నీళ్ళు అంటే ఇంకా మెత్తగా అయిపోతాయి అని నేను వేడి నీళ్ళలో పెట్టాను, చన్నీళ్ళలో పెట్టేసి మనం ప్రాసెస్ అంతా అయ్యే వరకు నానిపోతాయి. 2 ఆనియన్స్ చిన్నవి, ఒకటంటే పెద్ద ఆనియను, 2 చిన్నవి, చిన్న చిన్న ఆనియన్స్ 2 నీట్గా సన్నగా కట్ చేసుకోవాలి. ముందు గోంగూర ఉడకబెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగిస్తున్నా. ఈ గోంగూర 2 కట్టల గోంగూర ఇందులో వేసేయాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోయాలి. ఇట్లా అంతా లోపలికి అనేసి మూత పెట్టేసుకోవాలి. ఒకసారి చూద్దాము. ఒక్క హాఫ్ మినిట్ అయితే ఉడికిపోతుంది. గోంగూర ఒకటే ఉడుకుతుందండి. ఉడికిపోయింది. స్టవ్ బంద్ చేస్తున్నాను. కొంచెం చల్లారబెట్టుకోవాలి దీన్ని. అది చల్లారేలోగా మీల్ మేకర్ని మెత్తగా అయిపోయినాయి చూడండి, అంటేనే మెత్తగా అయిపోతాయి ఇవి. ఇట్లా స్క్వీజ్ చేసుకోవాలి. వాటర్ అంతా తీసేసుకొని, మరీ బాగా తీయకూడదు, కొంచెం ఉన్నా పర్వాలేదు. ఇది ఉడకబెడితే ఇంకా మెత్తగా అయిపోతాయి. అసలే మెత్తగా ఉట్టేనే మెత్తగా అయిపోతాయి ఇదిగో. అందుకే ఉడకబెట్టాను నేను. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి బాగా.
ఇప్పుడు ఈ గోంగూరని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇదే కడాయిని వాష్ చేసుకొచ్చాను. స్టవ్ వెలిగించుకున్నా. తడంతా ఆరిపోయాక ఒక స్పూన్ నెయ్యి, మీల్ మేకర్ వేసి వేయించుకోవాలి మంచిగా. మీల్ మేకర్ వేగుతున్నాయి. ఇట్లా ఉప్పు కారం వేసి వేయించుకుంటే దానికి మీల్ మేకర్కి ఉప్పు కారం మంచిగా పట్టుకుంటుంది. లేకుంటే తింటుంటే కొంచెం చప్పచప్పగా ఉంటుంది. కర్రీలో ఎట్లా వేస్తాం కానీ ఇట్లా వేస్తే వీటికి కొంచెం పట్టుకుంటుంది. మీల్ మేకర్ వేగిపోయినాయి. పుంటి కూరలో గోంగూరలో వాటర్ ఉండే కదా, వాటర్ అన్నీ తీసేసాను. ఈ మీల్ మేకర్ అంతా దీంట్లోనే వేసేసుకోవాలి వాటర్లో తీసి. మంచి నెయ్యి వాసన, మంచి స్మెల్ వస్తుంది. హోమ్ మేడ్ నెయ్యి కదా, మంచి వాసన వస్తుంది. నేనే చేసుకుంటాను నెయ్యి, గుమ గుమ వాసన వస్తుంది. మళ్ళీ స్టవ్ వెలిగించుకుందాము. అదే కడాయి పెట్టుకుందాము. నూనె వేసుకున్నాను. ఇది నూనె నెయ్యి రెండు కలిసినాయి ఇందులో. మొన్న ఏదో వంట చేస్తూ నెయ్యి మిగిలితే ఇందులో పోసేసినాను. నూనె నెయ్యి రెండు కలిసినాయి. 2 స్పూన్స్ నూనె నెయ్యి రెండు కలిసినాయి. 100 గ్రామ్స్ ఉండి ఉంటుంది ఆయిల్ నెయ్యి కలిసి. కొంచెం ఎక్కువే ఉండాలండి, ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కర్రీ. పోపు చేసుకుందాము. ఆయిల్ కాగింది. ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర. అవి వేగానే ఉల్లిపాయలు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ ముక్కలు. ఉల్లిగడ్డలు వేగుతున్నాయి. దీంట్లో కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్. ఇది వేగుతూ ఉంటాయి. మంట సిమ్ చేసుకోవాలి. ఈలోగా మనం గోంగూర మిక్సీ పట్టుకొచ్చుకుందాం. మిక్సీ జార్లో గోంగూర వేసుకొచ్చా, మిక్సీ పడదాం ఇప్పుడు. ఎక్కువ అవసరం, ఒక్క రౌండ్కే మెత్తగా అయిపోతుంది. మెత్తగా అయిపోయింది. అల్లం ఎల్లిగడ్డ ఉల్లిపాయలు బాగా వేగుతున్నాయి. ఒక పావు టీ స్పూన్ మెంతిపిండి, ఒక పావు టీ స్పూన్ పసుపు. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ కారం పడుతుంది, పులుపు కదా, రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు రుబ్బి పెట్టుకున్న ఇంట్లో ఉన్నదంతా కూడా వేసేసేయాలి. మంచిగా వేయించుకోవాలి. నూనె అంతా పైకి వచ్చేట్టు వేయించుకోవాలి. సిమ్లో వేయించుకోవాలి. చూడండి, నూనె అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి మంచిగా. దీంట్లో మిక్సీ కడిగిన వాటర్ ఉంటాయి కదా, అవి పోసేసుకోవాలి. బాగా కలిపి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి దీన్ని. ఇదంతా ఇప్పుడు ఉడికిపోయిందండి. ఇందులో ఈ మీల్ మేకర్ వేసేసుకోవాలి. బాగా కలిపి మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. కొద్దిగా కారం తగ్గినట్టు అనిపిస్తుందండి. ఒక పావు టీ స్పూన్ కారం వేస్తున్నాను. పులుపు కదా, కొంచెం ఎక్కువ పడుతుంది. ఏ పులుపు కూర వండుకున్నా కూడా కొంచెం అన్నా బెల్లం వేసుకోవాలి, టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. కొంచెమే. కూర దగ్గర పడిందండి, దగ్గర అయిపోయినట్టే. ఇది ఇప్పుడు ఇంకో స్టవ్ మీద షిఫ్ట్ చేసుకుందాము. దీనిపైన చిన్న కడాయి పెట్టుకొని ఇది కసూరి మేతి కొంచెం వేయించుకోవాలి. వేయిస్తున్నాను, వేగిపోయింది. ఇది కరివేపాకు, మునగాకు వేయించి పెట్టిన ఆకులు ఇవి. అవన్నీ కలిపి పౌడర్ చేసుకోవాలి. చేతితో నలిస్తే అయిపోతుంది. ఇవన్నీ ఇట్లా మెత్తగా నలుసుకోవాలి. కరివేపాకు, మునగాకు, కసూరి మేతి మూడు వేయించినవే పౌడర్ చల్లుకోవాలి ఇట్లా. అయిపోయింది. ఇది పక్కన పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. ఒక 4 టీ స్పూన్ల నెయ్యి.
నెయ్యి కాగింది. కొంచెం ఒక పావు టీ స్పూన్ కారం వేసి ఇంకా స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇదంతా తీసుకెళ్ళి దీంట్లో పైన గార్నిషింగ్ లాగా వేసేయాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుంది. టేస్ట్ కూడా అంతే బాగుంది. ఇప్పుడు కొంచెము ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, ఇంకేం అవసరం లేదు దీనిలో. చాలా అంటే చాలా బాగుంటుంది, చేసుకోండి. ఇంకా వేరే ఏ ఇంగ్రీడియంట్స్ చేసినా దీని టేస్ట్ తెలియదు మనకు, అన్నీ కలిసిపోయి కలగూర గంపలాగా అవుతుంది. కాబట్టి దేని దానికే ఉంటే బాగుంటుంది. చూడండి లుక్ ఎంత బాగా కనిపిస్తుంది. చూడడానికి మీకు మటన్ గోంగూరలాగా కనిపించట్లేదా? చెప్తేనే తెలుస్తుంది, లేకుంటే మటన్ గోంగూర అనే అనుకుంటారు. లంచ్ టైం అయిందండి, తిందాము. ఇప్పుడు మనం చేసుకున్న కూర గోంగూర మీల్ మేకర్. ఇది బీరకాయ పొట్టు చట్నీ. వేడి వేడి రైసు. ఇది పెరుగు. ఇంకేం కావాలండి, ఇంత బాగుంది. ఇప్పుడు మనం చేసుకున్న గోంగూర మీల్ మేకర్తో చూపిస్తాను చూడండి. తినే ముందు యాస్టీస్గా అన్నపూర్ణ మాత పైన దండం పెట్టుకొని, అన్నపూర్ణే సదాపూర్ణ శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతి పితా దేవో మహేశ్వర బాంధవా శివ భక్తాచ స్వదేశో భువనత్రయం. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. దండం పెట్టుకొని తినండి.
ఎంత బాగుందండి ఆ గోంగూర. అసలు గోంగూర అంటేనే చాలా టేస్టీ, దానికి తోడు మీల్ మేకర్ సేమ్ మటన్లా ఉందండి. మీరు చేసుకోండి, తినండి. ఆ పులుపు, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసి నెయ్యి వాసన చాలా అంటే చాలా బాగుంది. చేసుకోండి, తినండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నేను ఆగలేకపోతున్నానండి, తింటున్నాను.